ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాము. మనము గుణత్రయ విభాగ యోగము అనే అధ్యాయము మొదలు పెట్టుకున్నాము పోయిన వారము. పోయిన వారము గుణత్రయ విభాగ యోగము అనే అధ్యాయంలో మూడు శ్లోకాలు చెప్పుకున్నాము. వాటి యొక్క భావం ఏంటో ఈరోజు మళ్ళీ ఒకసారి చూద్దాము. మొదటి శ్లోకము జ్ఞానం గురించి, రెండో శ్లోకము జ్ఞానం గురించి, మూడో శ్లోకము ప్రకృతి పరమాత్మ గురించి చెప్పబడి ఉంది. వాటి భావం ఏంటంటే, ఏ జ్ఞానమును తెలుసుకొని మునులందరూ శ్రేష్టమైన మోక్షాన్ని పొంది ఉన్నారో అట్టి జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన జ్ఞానమును మరలా చెప్పుచున్నాను అని భగవానుడు పలికాడు. ఇక్కడ ఇంకా ఏమంటున్నాడంటే, ఈ జ్ఞానాన్ని తెలిసి ఉపాసించిన వారు నా పరమపదమును పొందిన వారై సృష్టి కాలంలో పుట్టరు మరియు ప్రళయ కాలంలో బాధపడరు. ఒక్కసారి మోక్షం పొందినంతనే ఇక జనన మరణములనేటువంటి ఈ చక్రంలో నుండి బయటపడతారు. వాళ్ళకి అది అంటే సృష్టి కాలంలో పుట్టే అవసరము ఉండదు, ప్రళయకాలంలో బాధపడే అవసరము వారికి ఉండదు. ఇక తర్వాత, నా యోని పెద్దదైన విశాలమైన ప్రకృతి, దానిని నేను గర్భం ధరించినట్లు చేయుచున్నాను. దాని నుండి సర్వభూతముల పుట్టుకలు కలుగుచున్నవి. ఇక్కడ మనకి శాశ్వతమైన తల్లిదండ్రులైన ప్రకృతి పరమాత్మల గురించి చెప్తున్నాడు. సర్వ జీవరాశులు ఏ అన్నిటికీ కూడా ప్రకృతి తల్లి అయితే పరమాత్మ తండ్రిగా ఉన్నాడు, ఆయనే బీజదాతగా ఉన్నాడు. వారిద్దరి వలననే సర్వ జీవరాశులు పుట్టుచున్నవి అని మనకి ఇక్కడ తెలియజేశారు. అంతవరకు మనము పోయిన వారము చెప్పుకున్నాము. ఇక నాలుగో శ్లోకం నుంచి మొదలు పెట్టుకుందాం ఈరోజు. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహత్యోనిః అహం బీజప్రదః పితా. ఈ శ్లోకం ప్రకృతి పరమాత్మల గురించి చెప్తున్నది. సర్వయోనులందు పుట్టుచున్న అనేక రకముల ఆకారములు గల జీవరాశులకు ప్రకృతి తల్లి అయితే బీజదాతనైన నేను తండ్రి నగుదును అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అది మనకి ఈ నాలుగో శ్లోకం యొక్క భావము. ఇక ఐదో శ్లోకం చూద్దాం. సత్వం రజత్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహీనమవ్యయం. ఇది జీవుడు మరియు మూడు గుణముల గురించి ఈ శ్లోకము తెలియజేస్తా ఉంది. ప్రకృతి చేత పుట్టిన సత్వ రజ తమ అను గుణములు దేహములో నాశనము కాని జీవాత్మను బంధించుచున్నవి. ఇక్కడ అంటే జీవాత్మ నాశనం కాకుండా ఉంటున్నాడు కదా, అట్టి వారిని బంధించి పెట్టేవి ఏవి అంటే గుణములే. మనకి దేవుడు ఏం చెప్పాడు? ప్రకృతి పరమాత్మల వలనే సర్వజీవరాశులు పుట్టుచున్నాయి అని. ప్రకృతి విశాలమైన పెద్ద యోనిగా ఉన్నది, బీజదాత పరమాత్మగా ఉన్నాడు. అయితే ఈ జీవరాశుల శరీరాలను విభజించి చూసినట్లయితే అందులో మనకి కంటికి కనిపించేటువంటి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియాలు ఉన్నాయి. ఇక కనిపించినటువంటివి అయినటువంటి వాయువులు, అవయవాల శక్తులు, గుణాలు, ముఖ్యమైన నాడీ కేంద్రాలు, గ్రంథులు మొదలగునవి ఉన్నాయి. శరీరం మొత్తాన్ని మనం లెక్కించి కనుక చూసినట్లయితే శరీరానికి సంబంధించిన భాగములు కూడా ప్రకృతికి పుట్టినవి అని చెప్పవచ్చు మనం. వీటన్నిటితో కార్యాలు జరుగుటకు, కర్మను సంపాదించి పెట్టుటకు ముఖ్యమైన పాత్ర వహిస్తున్నది ఏంటి అంటే గుణాలు. ఈ గుణాలు కూడా మూడు భాగాలుగా ఉన్నాయి. అవే తామస, రాజస, సాత్విక అని. ఈ మూడు గుణ గుణభాగాల్లో మళ్ళా ఒక్కో గుణభాగంలో ఆరు గుణాలు ఒక గుంపుగా, ఆరు గుణాలు ఒక గుంపుగా ఉన్నాయి. అంటే ఆరు గుణాలు ఒక గుంపుగా అంటే మంచి వర్గము, చెడు వర్గం అని, అంటే చెడు గుంపు, మంచి గుంపు అని. ఇంకను ఈ గుంపుకి సంబంధము లేనటువంటి ఇంకా రెండు, ఇంకొకటి కలిసి మూడు గుణాలు ప్రత్యేకంగా ఉన్నాయి. దీనిని బట్టి ఒక్కో గుణభాగంలో ఆరు ఆరు రెండు ఒకటి అంటే మొత్తం పదిహేను గుణాలు ఉన్నాయి.
ఆ అయితే ఈ గుణభాగాల్లో ఆరు చెడు గుణాలుని అరిషడ్ వర్గాలు అంటున్నారు. అవి కామ, క్రోధ, లోభ, మోహ, మదం, ఆశ్చర్యాలు. ఈ విధంగా ఒక గుంపైన ఆరు గుణాలు మాత్రం బాగా ప్రచారంలోకి వచ్చాయి. స్వామివారు తెలియజేసినటువంటి మరి ఒక ఆరు గుణాలు మంచి గుణాలు. స్వామివారు చెప్పేంత వరకు ఎవ్వరికీ కూడా తెలియదు. ఈ మంచి గుణాలు చెడు గుణాల గురించి పూర్తిగా తెలుసుకోకపోతే క్షేత్రమైన దేహమును తెలిసిన వాళ్ళము కానే కాము. అన్ని కార్యాలకు మూలమైన గుణాలను తెలియకపోతే వాటి వలన ఎటువంటి కర్మలు ఏర్పడుతున్నాయన్న విషయం కూడా తెలియదు. అయితే ఈ తెలియజేసినటువంటి ఈ గుణాలన్నీ కూడా అన్ని జీవరాశుల్లో ఉన్నవి. ఒక గుణభాగంలో లేక ఒక గుణావరణలో ఉన్న మొత్తం పదిహేను గుణాల్లో కంటికి తెలియనివైనను వాటిలో ఒక విధంగా పన్నెండు మాత్రం స్థూల గుణాలుగా ఉంటే మూడు సూక్ష్మ గుణాలుగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. పన్నెండు గుణాల్లో ఆరు చెడు గుణాలు, ఆరు మంచి గుణాలు. చెడు గుణాలనే రాక్షస గుణాలని, మంచి గుణాలను దైవ గుణాలని చెప్పుకుంటా ఉన్నాము. రాక్షస గుణాలు అవే చెడు గుణాలు ఏంటి అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలు. ఇక మనం విననటువంటి దైవిక గుణాలుగా ఉన్నటువంటివి, ప్రచారంలో లేనటువంటివి దాన, దయ, ఔదార్య, వైరాగ్య, వినయ, ప్రేమలు అనేటువంటి ఆరు గుణాలు. ఇవి కూడా ఒక గుంపుగా ఉన్నవి. ఇవి ఈ దైవ గుణాలు రాక్షస గుణాలకు వ్యతిరేకమైనవి. అంటే మంచి గుణములకు చెడు గుణములు వ్యతిరేకంగా ఉంటున్నాయి. కామము అంటే ఆశ అనేటువంటి గుణము, దానం అనేది దానికి వ్యతిరేకమైంది, కోపానికి దయ వ్యతిరేకమైంది, లా లోభానికి ఔదార్యం వ్యతిరేకమైంది, మోహానికి వైరాగ్యం వ్యతిరేకమైంది, మదమునకు వినయం వ్యతిరేకమైంది, మత్సరానికి ప్రేమ అనేవి వ్యతిరేకంగా ఉన్నవి. ఈ విధంగా ఆరు చెడువి, ఆరు మంచివి ఉన్నాయి కదా. ఆరు చెడు గుణాలు మనిషికి పాప కర్మను సంపాదించి పెడుతూ ఉంటే ఆరు మంచి గుణాలు మంచి పుణ్యాన్ని సంపాదించి పెడుతున్నవి. మిగతా మూడు గుణాలను సందర్భానుసారము ఆ తర్వాత చెప్తాము అని ఇక్కడ అంటున్నారు. అవి తర్వాత తెలుసుకున్న ముందైతే ముఖ్యమైన ఆరు ఆరు మొత్తం కలిసి పన్నెండు గుణాలు ఈ పాప పుణ్యాలను మనుషులకు సంపాదించి పెడతా ఉన్నాయి. మనము ఒక కామం అనే గుణాన్ని తీసుకుంటే దానికి వ్యతిరేకమైనది దానము అని చెప్పుకున్నాం కదా. కామమునే ఆశ అని కూడా మనం అంటాము. ఈ ఆశ గుణం ఏం చేస్తుందంటే తనకు లేనిది ఇతరుల నుండి సంపాదించుకునేటట్లు చేస్తూ ఉంటుంది. అట్లాంటి సందర్భంలో అక్రమాలకి, అన్యాయాలకి, అసత్యాలకి ఆ పాల్పడే అవకాశము ఉంటుంది.
అవన్నీ కూడా ఈ కామగుణము ద్వారా జరుగునటువంటివే. దానితో పాపం అనేది వస్తుంది. దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటిది దానగుణము. ఈ దానగుణం ఏం చేస్తుందంటే ఇతరులకు లేని దాన్ని తన వద్ద నుండి ఉచితంగా ఇప్పిస్తుంది. వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మనము వేరే వాళ్ళ వాళ్ళ దగ్గర లేని వస్తువుని మనం వాళ్ళకి ఇస్తాం, అది దానం అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర లేదు, మనం ఇస్తున్నాము, ఏ ప్రతిఫలం ఆశించం. ప్రతిఫలం అంటే వస్తురూపేణ కాదు, ఈ దాన గుణం వల్ల మనిషికి పుణ్యం అనేది వస్తుంది, సూక్ష్మంగా పుణ్యం అనేది వస్తుంది. కానీ అవతల వ్యక్తికి ఆ వస్తువు ఉండదు, మనము ఆ వ్యక్తికి వస్తువుని ఇస్తాం అన్నట్టు. ఇందులో అక్రమాలు కానీ అన్యాయాలు కానీ అసత్యాలు కానీ ఏవి ఉండవు. కాబట్టి కార్యంలో పుణ్యమే వస్తుంది. ఈ విధంగా సంభవించే పాప పుణ్యాలు జీవుని బంధించి మరుజన్మలకు తీసుకుని పోతా ఉంది. నువ్వు పుణ్యం సంపాదించుకున్నా పాపం సంపాదించుకున్నా మళ్ళా వాటిని అనుభవించాలి అని అంటే తప్పకుండా జన్మ ఎత్తవలసి ఉంది. అందుచేతనే ఈ పాప పుణ్యాల సంపాదన చేత జీవుడికి మరుజన్మ అనేది తప్పక కలుగుతుంది. అందువలన గుణాల వలన ఏర్పడు కార్యములలో సంభవించు పాపపుణ్య ఫలితాలనే కర్మబంధములు అన్నారు. అంటే కర్మ బం కర్మబంధాలై కూర్చున్నాయి. ఈ కర్మబంధాలని అనుభవిస్తే గాని అవి వదిలిపోవు అన్నట్టు. కర్మబంధాలు అన్నవి ఆ శరీరంలో ఉన్న జీవుణ్ణి బంధించి పెడుతుంటాయి. మరుజన్మకు లాక్కొని పోవు కర్మలను జన్మబంధాలని కూడా అంటున్నారు. ఈ విధంగా జీవుని బంధించి సూత్రాలని, సూత్రం అంటే త్రాడు, త్రాళ్ళు ఉన్నాయి కదా, ఈ సూత్రాలని ఆ గుణములే తయారు చేస్తా ఉన్నాయి. ఈ గుణములే ఆ తాళ్లను తయారు చేసి జీవుణ్ణి బంధిస్తా ఉన్నవి. అందుకే నిబధ్నంతి అని మనకి శ్లోకంలో కూడా ఆ శ్లోకంలో ఏమన్నారు మనకి ఇక్కడ, నిబధ్నంతి మహాబాహో దేహే దేహీన మవ్యయం అన్నారు అక్కడ. అంటే జీవుడు నాశనం కావడం లేదు, వాడు కర్మని ఇంకా సంపాదించుకుంటూనే ఉన్నాడు. ఈ గుణములు అనేటువంటివి ఏం చేస్తున్నాయి, ఈ తాళ్లతోటి జీవుణ్ణి బంధిస్తూ ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఈ అధ్యాయంలో మనకి గుణాలను ప్రేరేపించే కార్యాల గురించి తెలియజేయడము మొదలుపెట్టారు. కాబట్టి మనం గుణాల గురించి వివరం బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మనకి స్వామివారు ఈ గుణాలను బాగా విడమర్చి చెప్తా ఉన్నారు. మనకి ఈ తామసంలో పన్నెండు గుణాలు, రాజసంలో పన్నెండు గుణాలు, సాత్విక పన్నెండు గుణాలు, మొత్తం ముప్పై ఆరు గుణాలు ఉన్నాయని తెలియజేశారు. దానికి సంబంధించి ఒక బొమ్మను కూడా గీసి చూపించారు. ఈ బొమ్మలో మూడు గుణ ఆవరణలను చూపించారు, మధ్యలో ఆత్మభాగాన్ని కూడా చూపించారు. ఇందులో ఈ గుణాల గుణభాగాల పేర్లు కూడా తామస, రాజస, సాత్విక అని కూడా పెట్టున్నారు. ఆ ఇంకా jeevatma ఎక్కడెక్కడ ఉండొచ్చు అన్న విధానం కూడా ఈ బొమ్మలో గీసి చూపించారు. జీవుడు గుణాల్లో అయినా ఉండొచ్చు, ఆత్మభాగంలో అయినా కూడా ఉండవచ్చు. ఏ గుణభాగంలో ఉంటే అట్టి జీవుడు అని చెప్పబడతాడు అన్నట్టు. మనకి ఈ గుణభాగాలు ఎన్నున్నాయి? గుణభాగాలు మూడుంటే ఒక్కో గుణభాగంలో పన్నెండు గుణాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం. ఆరు చెడు గుణాలు, ఆరు మంచి గుణాలని. ఆ లెక్కన ప్రతి గుణభాగంలో సాత్విక గుణభాగంలో పన్నెండు గుణాలు, తామస గుణభాగంలో పన్నెండు గుణాలు, రాజస గుణభాగంలో పన్నెండు గుణాలు, ఆ విధంగా పన్నెండు మూడు ముప్పై ఆరు ఉంటాయి. అయితే ఒక్కో గుణభాగంలో ఒక్కో గుణాన్ని మళ్ళా తొమ్మిది భాగాలుగా విడగొట్టారు. అప్పుడు ఏమవుతుంది? ఒక్క గుణభాగంలో సాత్విక గుణభాగంలో పన్నెండుని తొమ్మిది తోటి ఇచ్చిస్తే అప్పుడు ఎంత అవుతుంది? నూట ఎనిమిది అవుతుంది. అంటే నూట ఎనిమిది గుణాలు అవుతాయి అన్నట్టు. ఈ నూట ఎనిమిది గుణాలన్నీ ఒకే విధంగా ఉండక వాటి ప్రభావ పరిమాణాల్లో కూడా తేడాలు అనేవి ఉంటాయి. అది ఎట్లా అంటే, ఆశ అనే గుణం తీసుకుంటే అది చిన్న ఆశ నుంచి మొదలుపెట్టి తొమ్మిదవ స్థాయి వరకు ఉంటుంది. దాని మట్టము ఒకటి నుంచి మొదలుపెట్టి తొమ్మిది వరకు ఉంటుంది. అలా అంచెలంచెలుగా పెరుగుతూ పోతూ ఉంటుంది అన్నట్టు. అలాగే కోపం అనే దాన్ని కూడా తీసుకుంటే ఒకటో మట్టం నుండి తొమ్మిదో మట్టం వరకు, ఒకటో అంచె నుండి తొమ్మిదో అంచె వరకు, ఆ విధంగా తొమ్మిది స్థాయిల వరకు, తొమ్మిది మట్టముల వరకు ఉంటుంది. ఇవి చెడు గుణాలు. అవే మంచి గుణాలకు సంబంధించి కూడా ఆ మట్టాలు అనేవి ఉన్నవి, స్థాయిలు తొమ్మిది స్థాయిలు ఉన్నాయి. కానీ కొంచెం తేడా ఉంది. అది ఎలా అంటే, మొదట పెద్ద పరిమాణం నుండి మొదలుపెట్టి చిన్న పరిమాణంగా మారిపోతూ ఉంటుంది అన్నట్టు. కాదు, చెడు గుణం ఎలా అంటే పెద్ద స్థాయి నుంచి మొదలుపెట్టి చిన్న స్థాయి వరకు ఉంటుంది అన్నట్టు. మొదట తొమ్మిది నుంచి ఒకటో స్థానం వరకు వస్తుంది. అదే మంచి గుణాలు మొదట చిన్నగా ఉండి పరిమాణము అది పెద్దగా మారిపోతుంది తొమ్మిదో స్థాయి వరకు వచ్చే వరకు. అంటే ఎప్పుడైతే ఒక కోపము అనేది కనుక తీసుకుంటే కోపం అనేది ఒకటో స్థానం దగ్గర అంతమైపోతుంది, అక్కడికి ఆగిపోతుంది. అక్కడ నుంచి ఈ కోపానికి వ్యతిరేకమైంది దయ కదా. ఈ దయ అనేది తొమ్మిదో స్థానం నుంచి మొదలై ఒకటో స్థానం నుంచి మొదలయ్యి తొమ్మిదో స్థానం వరకు వెళ్ళిపోతుంది అన్నట్టు. అక్కడ ఎక్కడైతే కోపం అనేది ఒకటో స్థానానికి పడిపోతుందో అక్కడి నుంచి మంచి గుణమైనటువంటి దయ అనేది మొదలై పెద్ద స్థాయి వరకు పోతుంది. అంటే చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టి పెద్ద స్థాయి వరకు వెళ్ళిపోతుంది. చెడు గుణం అయితే పెద్దదాని నుంచి మొదలై చిన్నదాని వరకు వెళ్ళిపోతుంది. ఆ విధంగా వీటిలో కొంచెం తేడా అనేది ఉంటుంది. కాబట్టి పెద్ద కోపం నుండి చిన్న కోపం వరకు మారి ఉంటే చెడు గుణము, దయాగుణము కోపం చిన్నదిగా అంత్యమైన చోటు నుండి చిన్న గుణంగా ప్రారంభమై చివరంగా చివరకు పెద్దగా మారిపోయి ఉంటుంది అన్నట్టు. అలా అన్ని గుణాలు ఆ విధంగానే ఉంటాయి. దానికి సంబంధించి కూడా పరిమాణాల్లో చిన్నదాని నుంచి పెద్దదాని వరకు ఈ బొమ్మలో కూడా స్వామివారు గీసి ఆ చూపించారు. ఆ ఇలా చూసినప్పుడు ప్రతి గుణభాగంలో నూట ఎనిమిది గుణాలు ఉంటున్నాయి. అన్ని విభజి విభజించిన వాటిని అంటే విడగొట్టిన వాటిని అన్నింటినీ కూడా ఆ భాగాలు భాగాలుగా చేసినప్పుడు నూట ఎనిమిది అవుతుంది. ఈ నూట ఎనిమిది కూడా నూట ఎనిమిది కోట్ల సంవత్సరాల ప్రపంచ ఆయుష్కు సమానంగానే చెప్పబడతా ఉంది. మొత్తం ప్రపంచంలోని జీవరాశులన్నీ కూడా నూట ఎనిమిది గుణాల్లోనే చిక్కుకొని ఉన్నాయి. చిన్నవి పెద్దవి అయిన నూట ఎనిమిది గుణాలే సర్వజీవులను శరీరంలో బంధించి పెట్టి ఉన్నవి. ఈ నూట ఎనిమిది గుణాలే సర్వజీవరాశుల్ని శరీరంలో సర్వజీవులను శరీరంలో బంధించి పెట్టినవి. అందువలనే పూర్వం పెద్దలు మానవుడు చేసే మంత్ర సాధనైనా, దైవనామ జపమైన, ప్రదక్షిణలైన, పూజించే పూలు, ఆకులు, జపమాలను పూసలు అవి ఏవైనా కానీ దాదాపుగా బాగా గుర్తుండేటట్లుగా నూట ఎనిమిది సంఖ్యను పెట్టారు. ఎందుకంటే అవి ఎప్పటికీ మనము గుర్తు పెట్టుకుని ఉండాలి అనేటట్లుగా చేశారు. ఆ ఈ ఆ వివరం మన అందరికీ తెలియకపోయినా కానీ పూర్వం పెద్దలు సంపూర్ణ జ్ఞానులు అయినందువలన ఆ వారెంతో ముందు చూపుతో ఈ పద్ధతి ఉంచారు. ప్రతి జపమాలలోని నూట ఎనిమిది పూసలు గుణాలకు ప్రతిరూపాలుగా ఉంచి వీటి యందే నీవు బంధించి ఉన్నావన్నట్లు పూసలను గుండ్రని ఆవరణంగా ఏర్పరిచి పెట్టారు. ఇంకా ఆ పూసలను కూడా ఏ జీవుడైనా శరీరంలో గుణచక్రమందు మూడు గుణ ఆవరణములందు ఒకే సమయంలో ఎప్పుడూ ఉండడు. వాడు ఆ వాని కర్మ ప్రకారంగా ఆయా గుణ ఆవరణలను మారుతూ ఉంటాడు. ఒక సమయంలో ఒక గుణ ఆవరణలోనే ఉండును. అందువల్ల ఒక ఆవరణలో ఉన్న నూట ఎనిమిది గుణాల్లోనే బంధింపబడి ఉన్నాడని కూడా చెప్పబడుచున్నాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. ఐదో శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఇక ఆరో శ్లోకం నుంచి వచ్చే వారం చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధాత్మ నమస్కారం.